మొత్తానికి జోగి రమేష్ని అయితే అరెస్ట్ చేశారు. మాజీ మంత్రి, అలాగే ఒక ఫైర్ బ్రాండ్ నేతగా గుర్తింపు పొందారు అటు కృష్ణా జిల్లా రాజకీయాల్లో ప్రధానంగా. కానీ ఒక్కసారిగా జోగి రమేష్ పేరు ఆ నకిలీ మద్యం వ్యవహారానికి సంబంధించి తెర మీదకి రావడం, ఆయన కూడా తన నిజాయితీ నిరూపించుకునే ప్రయత్నం గట్టిగానే చేశారు. అయినా సరే సిట్టు తన పని తాను చేసుకెళ్ళిపోయిందని చెప్పాలి. అది ప్రభుత్వం కుట్ర చేసిందా, Chandrababu నాయుడు గారు ఆయన ఆరోపణ చేస్తున్నట్టు, జోగి రమేష్ ఆరోపణ చేస్తున్నట్టు Chandrababu నాయుడు గారి దాహం తీరకి ఈయన్ని అరెస్ట్ చేశారా, ఇవన్నీ రాజకీయ ఆరోపణలుగా పక్కన పెడితే జోగి రమేష్ అరెస్టుతో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేర్చుకున్న పాఠం ఏంటి అనేది ఇక్కడ కీలకమైన చర్చ. ఒకప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే ఎక్కువగా ఇప్పుడు ఫైర్ బ్రాండ్లుగా పేరు తెచ్చుకున్నారంటే వాళ్ళు ఎక్కువగా అధికార పక్షాన్ని అప్పట్లో విమర్శించారని అర్థం. జోగి రమేష్ మాట్లాడిన మాటలు ఇప్పటికీ వైరల్ అవుతున్నాయి. అప్పట్లో ఇప్పుడు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడిని అప్పట్లో ఆయన చేసిన వ్యాఖ్యలు కానీ, అధపాతాళాన్ని తొక్కేస్తాం అది ఇదంటూ చేసిన వ్యాఖ్యలు, ఆ సందర్భంలో చాలానే ఆయన చేసిన వ్యాఖ్యలన్నీ వైరల్గా మారుతున్నాయి. ఇప్పుడు వాటిని తెర మీద తీసుకొస్తున్నారు. సో అది అవి ఇప్పుడు వెనక్కి తీసుకోవడం అనేది కష్టం. కాకపోతే అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా మళ్ళీ గెలుస్తాము అనేది ఏమాతో ప్రత్యర్థిని ఆ స్థాయిలో విమర్శించడం అయితే సహజమే. కాకపోతే దాన్ని ప్రతి ఒక్కరి పేర్లు అప్పట్లోనే గుర్తు పెట్టుకున్నాం, ప్రతి ఒక్కరూ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది మేము అధికారంలోకి వస్తే అని చెప్పిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఖచ్చితంగా ఆ మూల్యం చెల్లించుకునేలా చేస్తుందా ఒక రకంగా. ఇప్పుడు నెక్స్ట్ ఎవరున్నారు లిస్ట్లో అనేది ఇప్పటికే చాలామంది సైలెంట్ అయిపోయారు. ఫైర్ బ్రాండ్లు పెద్దగా ఏం మాట్లాడట్లేదు, ఎవరో ఒకరిద్దరు తప్ప. జోగి రమేష్ మొన్నటి వరకు కూడా ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి కాస్తంత మాట్లాడారు ఈ మద్యం వ్యవహారంలోనే. సో ఫైనల్గా అరెస్ట్ అవుతారా లేదా అనుకున్నారు, ఫైనల్గా అరెస్ట్ చేశారు. ఇప్పుడు సిట్ ఏం తేలుస్తుంది, ఆయన్ని విచారణ అయితే కొనసాగుతుంది. విచారణ తర్వాత ఇప్పుడు ఆయన్ని కోర్టు ముందు హాజరుపరుస్తారు. కోర్టు ఏం చెప్తుంది, ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్ది అనేది ఇంక వేచి చూడాలి.